బాగుంటుంది ఇక.
చేసిన గిన్నెలో అన్నం కలుపుకొని తింటే
సూపర్. చూసినావా ఎంత రెడ్గా ఉంది?
పచ్చళ్ళు రెడ్ ఉంటే మంచిగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది.
ఎందుకంటే చల్లగా అయినాక పోసుకోవాలి నూనె, వేడి పోతే నల్ల పడుతుంది.
మంచి ఇట్లా రెడ్ రెడ్గా ఉంటేనే మంచిగా ఉంటుంది అత్తమ్మ.
చూడు ఎంత బాగుంది. ఇట్లా ముద్ద కట్టుకొని మంచిగా జర మెత్తగా ఉండాలి. మంచిగా ముద్ద కట్టుకొని ఒక ముద్ద తిని చూడిగా కట్టుకొని తినాలమ్మా.
బాగుంది అత్తమ్మ, సూపర్గా ఉంది.
మంచిగా ఉందా టేస్ట్?
అన్నీ కారము ఉప్పు మంచిగా ఉంది. ఆయిల్ ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోయింది అత్తమ్మ, మంచిగా ఉంది. సో చూసిర్రు కదా, మా నిమ్మకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అసలు ఇంకా నోరు ఆగట్లేదు, ఎప్పుడెప్పుడు తినేద్దామా అని ఉంది. మేమైతే తినేసాము. ఈలోపు మీరు కూడా నిమ్మకాయలు తెచ్చుకొని మంచిగా పచ్చడి చేసుకొని ఇట్లా పోపు చేసుకొని తినేసేయండి ఇంకా ఆగకుండా. వీడియో నచ్చితేనైతే లైక్ చేయడం మాత్రం.